ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం మంచి ఆరోగ్యం కారణంగా మీ ఆత్మవిశ్వాసం కూడా ఈ వారంలో పెరుగుతుంది. అలాగే మీ మంచి ఆరోగ్యం కారణంగా మీ కుటుంబ వాతావరణం చాలా బాగుంటుంది. అయితే ఈ సమయంలో ఎక్కువ చల్లని వస్తువుల్ని తినకుండా ఉండాలి. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. అయితే ఇది ఉన్నప్పటికీ మీరు ప్రస్తుతం అన్ని రకాల డబ్బును పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. ఏదేమైనా ఏ కారణం చేతనైనా అలా చేయలేకపోతే ఏదైనా పెట్టుబడి వైపు మీ అడుగులు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవడం చాలా ముఖ్యం. దగ్గరి బంధువుతో ఏదైనా అవాంఛనీయ సంఘటన ఈ వారం అంతా కుటుంబ వాతావరణంలో కలవరానికి గురిచేస్తుంది. ఇది మీ మానసిక ఉద్రిక్తతని పెంచుతుంది. అలాగే మీకు కొంత అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇంకా ఈ వారం కుటుంబ వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తి వారి పెద్దల సహకారాన్ని పొందడం ద్వారా వారిని మెరుగుపరచడానికి సహాయం చేస్తుంది. ఈ కారణంగా మీరు చాలా మంది కొత్త కస్టమర్లని మరియు వనరులని స్థాపించగలుగుతారు. ఇంకా ఈ రాశి విద్యార్థులు ఈ వారం విద్యలో ఎటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోరు. ముఖ్యంగా అమ్మాయిలు విద్యార్థులకి ఈ సమయం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఎందుకంటే అనేక గ్రహాల యొక్క గ్రహస్థానం విద్యార్థుల జీవితంలో అనుకూలతని తెస్తుంది. ముఖ్యంగా చంద్రునికి సంబంధించి పదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మంచి ఆరోగ్యం కారణంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదమూడు, పదహారు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.